Hi, welcome to RTV. నేను మీ రమేష్. ఈరోజు మనతో పాటు ప్రముఖ astrologer and palmist Shri Ashok Guruji గారు మనతో ఉన్నారు. నమస్తే గురూజీ.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి.
ఈ ఆడవారిలాగా మగవారికి పాతివ్రత్య నియమం ఎందుకు పెట్టలేదు?
ఎస్, మంచి ప్రశ్న అండి. స్త్రీ బయట తిరిగి చెడిపోతుంది అంటారు, మగవాడు బయట తిరగకపోతే చెడిపోతాడు అంటారు.
కరెక్ట్.
ఎందుకంటారు అంటే, స్త్రీ ఒక చోట నుంచి ఇంకో చోటకు వెళితే, స్త్రీ అంటే ఇప్పుడు రోజులు అబలా గిబలా అన్నాం అనుకోండి, అందరూ ఇబ్బంది పెడతారు. కాబట్టి అబలా గిబల నేను అన్నాం. స్త్రీ శక్తివంతంగా చెప్పాలంటే శక్తిహీనురాలుగా ఉంటుంది. అంటే కొంచెం చెప్పాలంటే శుతిమెత్తగా ఉంటుంది. కాబట్టి స్త్రీని తొందరగా లోపరచడానికి, మోసం చేయడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. అంటే స్త్రీని ఎక్కువగా బయటికి వెళ్ళినా, స్త్రీనికి ఎక్కువ చేసినా మోసపరచడానికి, ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంది. కుటుంబ వ్యవస్థలో, మన కుటుంబ వ్యవస్థలో స్త్రీ పాత్ర చాలా గొప్పది. స్త్రీ లేనిదే మనం లేము. స్త్రీ పాత్ర కుటుంబం పెంచాలన్నా ఏం చేయాలన్నా స్త్రీ పాత్ర. స్త్రీని అందుకనే కుటుంబ పాత్రనికి అంటే కుటుంబాన్ని మొత్తానికి రాణి అనొచ్చు, రాజు అనొచ్చు. ఆమె భర్త బయట ఉంటాడు కానీ రాణి రాజు ఎవరు? స్త్రీ అవుతుంది. కాబట్టి స్త్రీకి తొందరగా ఆకర్షింపబడ్డానికి, తొందరగా కొంచెం ఇబ్బంది కలిగించే మనస్తత్వం కూడా ఉండొచ్చని, తర్వాత స్త్రీ బయటకు వెళితే కొంత ఇబ్బంది పడుతుందనే ఉద్దేశంతో మనవారు స్త్రీ బయట తిరగకపోవడం మంచిదంటారు. భర్త మగవాడు బయట తిరగకపోతే ఏమవుతుందని ఇంట్లో కూర్చుంటే వాడికి లోకం జరగదు. వాడు ఎక్కడెక్కడో పోయి సంపాదించాలి, పిల్లల కోసం సంపాదించాలి, ఫ్యామిలీ కోసం సంపాదించాలి. అందుకని బయట తిరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. బయట తిరిగితే Society, జనాలు, మనుషుల యొక్క మనస్తత్వం తెలుస్తుందనే ఉద్దేశంతో మగవాడిని బయట తిరగమంటారు, ఆడవారిని ఇంట్లో ఉండడానికి అవకాశం ఉంటారు. తర్వాత రెండో క్వశ్చన్ మీరు అడిగింది పతివ్రత, స్త్రీ పతివ్రతగా ఉంటుంది, భర్తని మగవాడిని పతివ్రత అన్న. స్త్రీ పతివ్రత అంటే ఒక స్త్రీ చెడిపోతే కుటుంబం మొత్తం నాశనం అయిపోతుంది.
కరెక్ట్.
అంటే ఆ కుటుంబం కాకావికలవుతుంది. ఎందుకంటే పిల్లలతో దూరం అవుతుంది, అన్ని విషయాలు దూరం అవుతుంది. అదే ఒక పురుషుడు తప్పిపోయిన స్త్రీ ఉందంటే కుటుంబం నడుచుకుంటూ వెళుతుంది, ఎక్కడ ప్రాబ్లం రాదు. మగవాడు పతివ్రతగా ఉండకపోయినా వాడు ఎట్లా పోయినా స్త్రీ ఏదో విధంగా కష్టపడి అట్లా ఇట్లా చేసి తన ఫ్యామిలీని తను నడుపుకుంటూ వస్తుంది. కాబట్టి స్త్రీని పతివ్రతగా ఉండమంటారు. వీడు పతివ్రతగా లేకపోయినా వీడు ఎక్కడో సాట అయిందంటే ఇబ్బంది పడి ఇబ్బంది పడి అది చేస్తుంటాడు. కానీ స్త్రీ ఒకసారి తప్పితే తన కుటుంబ వాల్యూస్, తన పిల్లలు, తన జీవితం నాశనం అయిపోతుంది. అంటే ఫ్యామిలీస్ మొత్తం నాశనం అవుతాయి. కాబట్టి దానివల్ల ఏంటంటే స్త్రీని ఎక్కువగా పతివ్రతగాను స్త్రీ పురుషులు పతివ్రత లేకపోవడానికి కారణం ఇదేం చెప్పొచ్చు.
ఓకే.
నేనండి మీ బాబు మోహన్ని. వాకే వాకే వాకే. మరి సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe. Please do subscribe.
Please subscribe.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Please subscribe. Please subscribe.
Please subscribe. Please subscribe. మీరు ఇప్పుడే జెట్ స్పీడ్లో సిర్ఫ్ సెకండ్లో RTV Telugu.
Subscribe to RTV. RTV YouTube channel.
RTV Telugu.
RTV Telugu.
RTV.
RTV.
RTV. RTV Telugu.
RTV Telugu for more interesting updates.
RTV Telugu.